మార్త వెళ్లి తన సహోదరి అయిన మరియను రహస్యంగా పిలిచింది. అన్నది, బోధకుడు వచ్చి నిన్ను పిలుస్తున్నాడు. ఆమె విని త్వరగా లేచి ఆయన వద్దకు వచ్చింది. యేసు ఇంకా ఆ గ్రామంలోనికి రాక మార్త తనను కలుసుకున్న చోటనే ఉన్నాడు గనుక ఇంటిలో మరియతో కూడా ఉండి ఆమెను ఓదారుస్తూ ఉన్న యూదులు మరియ త్వరగా లేచి వెళ్లడం చూచి ఆమె సమాధి వద్ద ఏడవడానికి అక్కడికి వెళ్లుతున్నది అనుకుని ఆమె వెంట వెళ్లారు. అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి అన్నది, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చనిపోయేవాడు కాడు. ఆమె ఏడవడము, ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడవడము యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుతూ అతన్ని ఎక్కడ ఉంచారు అని అడిగాడు. ప్రభూ, వచ్చి చూడు అన్నారు వారు. యేసు కన్నీరు విడిచాడు. కాబట్టి యూదులు చెప్పుకున్నారు, అతన్ని ఈయన ఏలాగు ప్రేమించాడో చూడండి. వారిలో కొందరన్నారు, గుడ్డివారి కన్నులు తెరచిన ఈయన ఇతణ్ణి చావకుండా చెయ్యలేడా? యేసు మరల తనలో మూలుగుతూ సమాధి వద్దకు వచ్చాడు. అది ఒక గుహ, దానిమీద ఒక రాయి పెట్టి ఉంది. యేసు రాయి తీసివేయండి అని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త అన్నది, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఈ పాటికి వాసన కొడుతుంది. అందుకు యేసు అన్నాడు, నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావని నేను నీతో చెప్పలేదా? అంతట వారు ఆ రాయి తీసివేశారు. యేసు కన్నులు పైకెత్తి ప్రార్థిస్తూ అన్నాడు, తండ్రి, నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతాస్తుతులర్పిస్తున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వింటున్నావు అని నేనెరుగుదును. గాని నీవు నన్ను పంపావని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట అన్నాను. ఆయన అలాగు చెప్పి బిగ్గరగా అన్నాడు, లాజరూ, బయటికి రా. చనిపోయినవాడు కాళ్లు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడినవాడై వెలపలికి వచ్చాడు. అతని ముఖానికి రుమాలు కట్టి ఉన్నది. అంతట యేసు వారితో అన్నాడు, అతని కట్లు విప్పి పోనీయండి. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? మార్త వెళ్లి రహస్యంగా మరియకు చెప్పింది. అయితే అది రహస్యం కాదు. ఎందరో జనం సమాధి దగ్గర సమకూడారు.
ఆమె యేసును కలుసుకోవడానికి వెడుతున్నది. వారు మరోలాగా అనుకున్నారు. సమాధి వద్దకు ఏడవడానికి వెడుతున్నదనుకున్నారు. మరియ కూడా మార్త అన్నట్లే, ప్రభువా, నీవిక్కడ ఉంటే లాజరు బతికి ఉండేవాడు అన్నది. ఆ తరువాత ప్రభువు శిష్యులతో మరో సందర్భంలో, నేను వెళ్లిపోవడం మీకు ప్రయోజనకరం అన్నాడు. ఎందుకని? యేసు భౌతికంగా ఇక్కడ ఉన్నంతకాలం ఆయన శక్తిని భౌతికానికి పరిమితం చేస్తారు. యేసు పైకి వెళ్లితేనే కాని పరిశుద్ధాత్మ రాడు. పరిశుద్ధాత్మ వచ్చిన తరువాత యేసు సర్వత్రా ఉండగలడు. ఈ రోజున యేసు విశ్వాసిలో ఉండగలుగుతున్నాడు అంటే పరిశుద్ధాత్మ వల్లనే. యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనం. ప్రభు అన్నాడు, నేను వెళ్లిపోవడం వలన మీకు ప్రయోజనకరం. నేను వెళ్లని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు. నేను వెళ్లిన ఎడల ఆయనను మీ వద్దకు పంపుతాను. సమాధి వద్ద అందరూ ఏడుస్తుంటే యేసు కూడా కన్నీరు కార్చాడు. మన బాధతో యేసు కూడా బాధ నొందుతాడు. మన దుఃఖాన్ని ఆయన పంచుకుంటాడు. ఆయన ఆత్మలో మూలిగాడు. యేసు మన పట్ల ఎంతో సానుభూతి గలవాడు. మరణం వల్ల మానవులు పడే బాధ, శోకము ఎంత తీవ్రమైనవో ప్రభువు ఎరగనివాడు కాడు. యోహాను సువార్తలో యేసు యొక్క దేవత్వం ఎక్కువగా చూపబడింది. అయితే ఈ సందర్భంలో యేసు మానవతను చూడగలం. లాజరును ఎక్కడ సమాధి చేశారు? అతని సమాధి ఎక్కడా అని ప్రభువు అడుగుతున్నాడు. యేసు మన కన్నీటితో తన కన్నీరు కలుపుతున్నాడు. యేసు గుండెలో మూలుగు. మరణం విచారకరమే, బాధాకరమే. యేసు ఏడ్చాడు. ఏడ్చే లాజరు స్నేహితులతో తానూ ఏడ్చాడు యేసు. ఈయన లాజరును ఎంత ప్రేమించాడో చూడండి అన్నారు యూదులు. గాని యేసు లాజరు కోసం ఏడవలేదు. బతికి ఉన్న అతని బంధుమిత్రాదుల కోసం ఏడ్చాడు. గుడ్డివాని కండ్లు తెరిచినవాడు లాజరును చావకుండా చెయ్యలేకపోయాడు అనుకుంటున్నారు. గుడ్డివాని కండ్లు యేసు తెరిచిన సంగతి వారు మరచిపోలేదు, జ్ఞాపకం చేసుకుంటున్నారు. మరణం చేదు అనుభవం. శవాన్ని ఎంత ఘనంగా సమాధి చేసినా మరణం మరణమే. సమాధి మీద ఎన్ని పూలు చల్లినా మరణం తీయనిది కాబోదు. ఎవరెంత ఓదార్చినా మరణం వల్ల కలిగే దుఃఖం పూర్తిగా పోదు. అది మానవ అనుభూతి. మార్త అన్నది, లాజరు చనిపోయి సమాధి చేయబడి 4 రోజులైంది. శరీరం కుళ్ళుపట్టి ఇప్పటికీ వాసన కొడుతూ ఉంటుంది.
యేసు అద్భుతం చేస్తేనే కాని లాజరు శవం కూడా ఎవరూ చూడలేని స్థితిలో ఉంది. అందరూ వినగలిగేటట్లు యేసు బిగ్గరగా ప్రార్థన చేశాడు. తండ్రి తన మహిమార్థమై తన కుమారుని ద్వారా గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. చుట్టూరా నిలిచి ఉన్న వారందరూ యేసు చేస్తున్న ప్రార్థన విన్నారు. యేసు ఎందరినో చచ్చిన వారిని బ్రతికించి ఉండవచ్చు, ఎన్నో వేల మందిని స్వస్థపరిచాడు, ఎందరో గుడ్డివారి కండ్లు తెరిచాడు. గాని మచ్చుకు కొన్ని మాత్రమే రాయబడినవి. ఇక్కడ లాజరు విషయం చూడండి. యేసు లాజరు శరీరాన్ని లేపాడు. అతని శరీరం ఇంకా ప్రేత వస్త్రాలతో చుట్టబడి ఉంది. యేసు పునరుత్థానుడై లేచినప్పుడు ఆయన ప్రేత వస్త్రాలను అక్కడే వదిలిపెట్టాడు. ఆయన తలకు చుట్టబడిన రుమాలు ప్రత్యేకంగా అక్కడే విడిచిపెట్టాడు. ఆయన లేచాడు. బట్టలు అక్కడే విడిచిపెట్టబడ్డాయి. ఆయన మహిమ శరీరంతో లేచాడు. రాయి సమాధి మీద అలా ఉన్నా యేసు బయటికి రాగలడు. గాని వీరు లోపలికి వెళ్లి అది ఖాళీ సమాధి అని చూడాలిగదా. అందుకు రాయి పొర్లించబడింది. పునరుత్థాన శరీరంతో యేసు మూయబడిన తలుపుల గుండా లోపలికి ప్రవేశించగలడు. భౌతిక పదార్థాలు మహిమ శరీరానికి ఏవీ అడ్డం కాజాలవు. అయితే ఇక్కడ లాజరు విషయంలో ఏం జరిగింది? ఈ సంఘటనలో మనము సువార్తను గుర్తించగలం. మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారము. దేవుని విషయంలో అందరూ చచ్చినవారే. గాని క్రీస్తు యేసునందు దేవుని విషయంలో సజీవులం. అయితే ప్రేత వస్త్రపు కట్లున్నాయి, అవి మనలను కదలనీయవు. రోమాపత్రిక 7వ అధ్యాయం 15, 24 వచనాలు. నేను చేసేది నేనెరుగను, నేను చేయ నిశ్చయించేది చేయక ద్వేషించేదే చేస్తున్నాను. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఈ మాట అంటున్నది రక్షణ లేని అవిశ్వాసి కాడు. ఇతడు రక్షించబడిన విశ్వాసి. ప్రేత వస్త్రాల కట్లు వదిలించుకోవలసిందని పౌలు హెచ్చరిక. ప్రభు అన్నాడు, అతని కట్లు విప్పి అతణ్ణి పోనీయండి. లాజరు సమాధిలో నుండి లేపబడి ప్రేత వస్త్రాల కట్లు విప్పబడి చరచరా బయటికి నడిచి వచ్చాడు. ఇప్పుడు మనం యోహాను సువార్త మధ్యకు వచ్చాము. యేసు తన బహిరంగ సేవను ముగించాడు.
వ్యక్తులతో వ్యక్తిగతంగా పనిచేస్తున్నాడు. బాప్తిస్మమిచ్చిన యోహాను యేసును చూపి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అన్నప్పుడు యేసు బహిరంగ సేవ మొదలైంది. లాజరును సమాధి నుండి లేపటంతో బహిరంగ సేవ ముగిసింది. యేసు మరణానికి ముందు 48 గంటల సంఘటనలను గురించి రాసినంత ఆయన జీవితంలోని మొదటి 32 సంవత్సరాల 11 నెలల 3 వారాల 5 రోజుల సంఘటనలను గురించి రాశాడు ఈ రచయిత. మిగతా 3 సువార్తల్లో కూడా యేసు జీవితంలోని చివరి 8 రోజుల వృత్తాంతం ఎక్కువగా రాశారు. 4 సువార్తల్లో కలిపి మొత్తం 89 అధ్యాయాలున్నాయి. వీటిలో 4 అధ్యాయాలు యేసు జీవితంలోని మొదటి 30 సంవత్సరాల జీవితం రాయబడింది. 85 అధ్యాయాలు ఆయన జీవితంలోని చివరి 3 సంవత్సరాల వృత్తాంతం రాయబడింది. ఈ 85 అధ్యాయాలలో 27 అధ్యాయాలు యేసు జీవితంలోని చివరి 8 గంటల్లో జరిగింది రాయబడింది. ఈ సువార్తల్లో 3 పండగలు పేర్కొనబడ్డాయి. యేసు జీవితంలోని చివరి భాగాన్ని ఎక్కువగా ఈ సువార్తికుడు వివరించాడు. యేసు మరణ పునరుత్థానాలకు ఎక్కువ ప్రాధాన్యమివ్వబడింది. యేసు మరణము పునరుత్థానము లేకపోతే సువార్తే లేదు. 1 కొరింథీ 15 అధ్యాయం 1 నుండి 4 వచనం వరకు సువార్త అంటే ఏమిటో సంగ్రహంగా చెప్పబడింది. ఇదే సువార్త వలన మీరు రక్షణ పొందుతారు. క్రీస్తు మృతి చెందాడు, సమాధి చేయబడ్డాడు, మూడో రోజున లేపబడ్డాడు. ఇదంతా లేఖనముల ప్రకారమే జరిగింది. యేసే పునరుత్థానము, జీవము. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన ప్రతి మానవునికి పునరుత్థానము, జీవము యేసే. చచ్చిన ఆత్మను, మనస్సును, మనస్సాక్షిని ఈ క్షణంలో బ్రతికించగలవాడు యేసే. ప్రభువు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.